వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేది BRS పార్టీనే అని మాజీ మంత్రి హరీశ్ రావు ధీమా వ్యక్తం చేశారు. రేపు వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరగనున్న BRS రజతోత్సవ సభ ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. కేసీఆర్ సభ కోసం రాష్ట్ర ప్రజలతో పాటు కాంగ్రెస్ నాయకులు కూడా ఎదురుచూస్తున్నారని ఆయన అన్నారు. 6 గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేసిందని ధ్వజమెత్తారు. అందుకే ప్రజలు మళ్లీ గులాబీ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారన్నారు.
పార్టీ తరఫున తరలించే జనం కాకుండా స్వచ్ఛందంగా వచ్చే జనమే చాలా ఎక్కువగా కనబడతా ఉన్నారు. ఎక్కడికక్కడ గ్రామాల నుంచి ప్రజలు ఎవరికి వాళ్ళుగా ఈ సభకు పోవాలి, కేసీఆర్ గారు ఏం మాట్లాడతారో వినాలనేటువంటి ఒక ఉత్సాహం రాష్ట్ర ప్రజల్లో ఉంది. నిజానికి ప్రజలకే కాదు, కాంగ్రెస్ వాళ్ళకి ఎక్కువ ఉన్నట్టుంది. కాంగ్రెస్ నాయకులే ఎక్కువ మాట్లాడుకుంటున్నట. ఏం మాట్లాడతాడు రాబాయ్ కేసీఆర్, ఏం చెప్తాడు రాబాయ్ ఈ సభలో అని చెప్పి ఇలా కాంగ్రెస్ నాయకుల్లో కూడా టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఏం టెన్షన్ స్టార్ట్, మీరు ఏం తంటాలు పడ్డా ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది ఈ రాష్ట్రంలో BRS ప్రభుత్వం. 600 అయినా ఈ రాష్ట్రంలో మళ్ళీ BRS ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ప్రజల ఆకాంక్షలు నిజం చేస్తుంది. ఎందుకంటే ఇవాళ ప్రజలకు కూడా ఒక విషయం అర్థమైంది, ఇలా కాంగ్రెస్ ది మాటల ప్రభుత్వం తప్ప అది చేతల్లో అమలు చేయలేకపోయింది. కొత్త పథకాలు దేవుడెరుగు కానీ ఉన్న పథకాల్ని కూడా ఇలా చేతులెత్తినటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల ప్రజలు కూడా మళ్ళీ కేసీఆర్ రావాలనేటువంటి ఆలోచనకు ప్రజలు వచ్చారు. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ వాదులను, ఉద్యమకారులను, ప్రజలను, యువతను, రైతులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. రేపటి సభకు మీరందరూ కూడా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుతా ఉన్నాం.